idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, గత రెండు రోజుల నుంచి కూడా ఒక వీడియో అయితే హల్చల్ చేస్తుంది. మెగాస్టార్ చిరంజీవి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఒక కాంట్రవర్సీకి దారితీశాయి. అంతకీ ఆయన ఏం మాట్లాడారో ఒక్కసారి వినే ముందు అసలు ఇండస్ట్రీలో నిజంగానే ఆయన చెప్పినట్టు కాస్టింగ్ కౌచ్ అనేదే లేదా? మా పిల్లలకు జరగలేదు కాబట్టి ఇక అసలు ఏ పిల్లలకి జరగలేదు అని నమ్మాలా? నిజంగానే ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరూ దృఢ సంకల్పంతో రావాలి, ధైర్యంగా రావాలి, మీ హార్డ్ వర్క్ని మీ నైపుణ్యాన్ని నమ్ముకొని రావాలి తప్ప అవతల వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకండి. మీరు ఛాన్స్ ఇచ్చారు అంటే ఛాన్స్ తీసేసుకుంటారు. ఇండస్ట్రీ అద్దం లాంటిది, మీరు ఏది ఇస్తే అదే తిరిగిస్తుంది. ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు అయితే మాత్రం స్వయంగా ఇండస్ట్రీలోనే కాదు, ఆయన అభిమానుల్లో కూడా కొంతమంది వ్యతిరేకిస్తున్న పరిస్థితి. నిజంగా ఈయనేంటి ఇలా మాట్లాడారు అని ఆశ్చర్యపోయిన పరిస్థితి. నిజానికి వాళ్ళ పిల్లలకి జరగలేదు కాబట్టి ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ అనేదే లేదు, బెటరింగ్ అనేదే లేదు అనేది ఆయన వాదన. అది కూడా ఏదో నాలుమూలలోనూ చెప్పలేదు, బహిరంగ సభలో ఇటీవల రిలీజ్ అయిన మనశంకర వరప్రసాద్ బ్లాక్ బాస్టర్ సక్సెస్ మీట్లో ఆయన స్వయంగా ఆయన కూతుర్ని ఉద్దేశిస్తూ కూడా, ఆయన కూతుర్నే కాదు అశ్విని దత్తు పిల్లలను, అలాగే కనుక మన అక్కినేని నాగేశ్వరరావు గారి మనవరాలను కూడా ఉద్దేశించి ఇలాంటి వారందరూ కూడా ఇండస్ట్రీలో ఎంతో సక్సెస్ఫుల్గా రాణిస్తున్నారు. ఆడపిల్ల మగపిల్ల అని తేడా లేకుండా అందరినీ ప్రోత్సహించాలి, ప్రతి ఒక్కరూ కూడా ఇండస్ట్రీని నమ్ముకున్న వారికి ఖచ్చితంగా ఇండస్ట్రీ ఒక మంచి ప్లాట్ఫామ్ సక్సెస్ని ఇస్తుంది అంటూ వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ పిల్లల సక్సెస్ గురించే ఉద్దేశించి మాట్లాడారే తప్ప ఇండస్ట్రీలో నిజానికి ఇక్కడ వినిపిస్తున్నటువంటి పెద్ద కామెంట్స్ ఏంటి అని అంటే, ఆయన చెప్పిందల్లా కూడా ఆల్రెడీ గోల్డెన్ స్పూన్తో పుట్టి ఎటువంటి ఇబ్బందులు పడకుండా డైరెక్ట్గా రెడ్ కార్పొరేట్ మీద నడుచుకుంటూ వచ్చేసి వాళ్ళని ఎవరూ డిక్టేట్ చేయరు, వాళ్ళకి ఎవరూ రూల్స్ ఉండవు, ఇండస్ట్రీలో అవకాశాల కోసం రోడ్లమ్మట రోజుల తరబడి ఆకలితో తిరిగే వాళ్ళు కాదు. ఒకళ్ళు మెగాస్టార్ చిరంజీవి కూతురు, ఇంకొకరు the great successful producer Ashwini Dutt daughters, ఇంకొక ఆమె స్వయంగా Akkineni Nageswararao the great legendary actor మనవరాలు. వీళ్ళందరినీ ఎవరైనా సరే ఇండస్ట్రీలో వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలంటే, వాళ్ళని వాళ్ళు ఒక ఛాన్స్ ఇవ్వాలి అని అనుకుంటే వాళ్ళని క్వశ్చన్ చేసేవాళ్ళు కానివ్వండి, లేకపోతే సెక్సువల్ హరాస్మెంట్స్ గురించో కమిట్మెంట్ గురించో అడిగేవాళ్ళు, ధైర్యం చేసేవాళ్ళు అసలు ఉంటారా? నిజానికి ఇది వింటే కామెడీగా లేదు. అవును, సామాన్యులకి మీ పిల్లలకి పోలికనా? అసలు మీ పిల్లల్ని ఆ స్థాయిలో చూసేవాళ్ళు ఇండస్ట్రీలో ఉన్నారు అంటే ఫస్ట్ అసలు మీరే వాళ్ళని ఇండస్ట్రీలో బతకనిస్తారా, ఉండనిస్తారా? ఒకసారి ఆలోచిద్దాం. నిజంగా ఓపెన్గా మాట్లాడుకుంటే మా పిల్లలకి జరగలేదు కాబట్టి ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ అనేది లేదు అనేది ఆయన ప్రగాఢంగా నమ్ముతున్నాను అంటూ స్టేజ్ మీద బహిరంగంగా చెప్పడం, చాలామంది ఇండస్ట్రీని నమ్ముకొని నిజంగా స్వచ్ఛందంగాను వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవని రావాలనుకుంటున్న వాళ్ళకి, వచ్చి ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఆయన వ్యాఖ్యలు చూసి నిజంగా ఇప్పటివరకు ఉన్న అభిమానం కొంచెం పోయింది లేదా తగ్గింది లేదా అసహించుకున్న పరిస్థితి. కొంతమంది అయితే కనుక నిజంగా నెగిటివ్ చేస్తూ కూడా ఇలా మాట్లాడతారని అనుకోలేదు. అది మెగాస్టార్ చిరంజీవి లాంటి వ్యక్తి.
నిజాలు తెలిసి కావాలనే ఇండస్ట్రీని కప్పిపుచ్చుకోవడానికి, ఇండస్ట్రీని నెగిటివ్ చేయకుండా ఉండడానికి చెప్తున్నారా, లేదంటే కనుక నిజంగానే ఇండస్ట్రీలో అసలు కాస్టింగ్ కౌచే లేదా? అసలు నిజంగానే కాస్టింగ్ కౌచే లేదనే మాట పచ్చి అబద్ధం. ఎన్నో సాక్ష్యాలు, ఎన్నో మనకి కళ్ళ ముందు పేపర్లో, వార్తల్లో స్వయంగా యాక్టర్సే, చిన్న చితక యాక్టర్స్ కూడా కాదండి, అక్కడ బాలీవుడ్ మొదలు పెడితే ఇక్కడ మలయాళం, కన్నడ, తమిళ ఇండస్ట్రీ దగ్గర వరకు కూడా పెద్ద పెద్ద స్టార్స్, హీరోయిన్స్, హీరోసే బయటికి వచ్చి బహిరంగంగా చెప్పిన పరిస్థితి. బాలీవుడ్లో కంగనా రనౌత్ అయితే కనుక మీడియా ముందుకు వచ్చి ఇండస్ట్రీలో ఇంత నీచమైన పరిస్థితి అసలు ఉండదు, నాలాంటి ఇంత పెద్ద స్టార్కే కాస్టింగ్ కౌచ్, అలాగే ఇబ్బందులు తప్పనప్పుడు సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత హీరోయిన్స్ పాల గ్లాసుతో ప్రొడ్యూసర్స్ అలాగే ఎవరి దగ్గరికైనా సరే వెళ్ళాల్సిందే, అలా వెళ్ళకపోతే కనుక నెక్స్ట్ మీకు అవకాశాలు ఉండవు, అదే మీ చివరి రోజు ఇండస్ట్రీలో అని బహిరంగంగానే చెప్పేసింది. ఆడవాళ్ళే కాదు, స్వయంగా పెద్ద హీరోస్ రణబీర్ లాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చి చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే బాలీవుడ్లో గే కల్చర్ అనేది ఒక సహజంగా నడుస్తున్నటువంటి, అటు ఈ సెక్సువల్ హరాస్మెంట్స్ లేడీస్కి ఒక పక్కన అయితే కనుక అక్కడ వేరే స్థాయి కల్చర్ అనమాట, అది ఇంకా అడ్వాన్స్డ్. కాకపోతే అసలు కాస్టింగ్ కౌచ్ అనే పదం నిజంగా తెలుగు ఇండస్ట్రీలోనే లేదా, లేకపోతే చిరంజీవి గారు చెప్పినట్టు అంత ఖచ్చితంగాను నిబద్ధతతోనూ అసలు ఎంతో గౌతమ్ బుద్ధుళ్లాగాను ఇండస్ట్రీని నడుపుతున్నారా అంటే అది వాస్తవం కాదు. అది అందరికీ తెలిసిన విషయమే, ప్రజలకు కూడా తెలుసు, చిరంజీవి గారికి కూడా తెలుసు అన్న సంగతి ఆయనకి తెలుసు. కానీ మంచి ఏదైనా ఉంటే బయట చెప్పండి, చెడైనా ఉంటే చెవిలో చెప్పండి అని మోహన్ బాబుతో గొడవ విషయంలో ఒకప్పుడు ఆయనే చెప్పిన వ్యక్తి ఇప్పుడు ఆయన గురించి, ఆయన ఇండస్ట్రీలో, ఆయన ఇండస్ట్రీ, ఆయన కళామ తల్లిగా ప్రేమించే ఇండస్ట్రీ గురించి చెడు చెప్తారని ఎలా అనుకుంటాము? నిజంగా ఆయన నిబద్ధత గలవాడైతే కనుక, ఖచ్చితంగా ఇండస్ట్రీని బాగు చేయాలనుకున్న వాడైతే కనుక ఉన్నది ఉన్నట్టుగా చెప్పి ఉంటే ఆయన గౌరవం నిలబడేది, ఆయన మర్యాద కూడా కాపాడుకునేవాడై ఉండేవాడు. ఈరోజు ఇండస్ట్రీకి ఆయన చూసి ఎంతమంది అయితే ఇన్స్పిరేషన్గా వచ్చారో ఇప్పుడు ఆయన్ని చూసే బాధపడుతున్నారు. ఎందుకంటే మేము ఎవరైతే god father, industry god father అని నమ్మి వచ్చిన వ్యక్తే ఈ రోజున కాస్టింగ్ కౌచ్ అని లేదు, లేదుకుపోగా కూడా కూడా తన పిల్లల్ని ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, యాక్టర్స్ మనవరాళ్ళని ఎగ్జాంపుల్గా చూపిస్తూ అసలు మా వాళ్ళు సక్సెస్ అయ్యారు కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా అవుతారు, వాళ్ళదే ప్రాబ్లం. ఇక్కడ ఆయన ఇంకొక మెయిన్ మాట ఏంటంటే, అసలు ఇండస్ట్రీలో అలాంటి పరిస్థితి వచ్చింది అంటే నువ్వెందుకు అవకాశం ఇస్తున్నావు, నీదే పొరపాటు అన్నట్టు మాట్లాడడం చాలా చాలామందికి కూడా బాధను, అలాగే ఆయన మీద ఉన్నటువంటి గౌరవం పూర్తిగా పోయేలా చేసింది. నిజం చెప్పాలి అంటే చాలామంది మెగా ఫ్యాన్స్ కానివ్వండి, ఇండస్ట్రీకి ఆయన్ని చూసి పచ్చిగా యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా ఇన్స్పిరేషన్గా ఆయన చూసి వచ్చిన వాళ్ళు కూడా ఈరోజు బాధపడుతున్న విషయం పైకి చెప్పలేకపోతున్నారు తప్ప అందరూ కూడా నెగిటివ్గానే, ఎస్ చిరంజీవి గారు మాట్లాడింది తప్పు అని ప్రతి ఒక్కరికి తెలుసు.
అసలు ఈ కాస్టింగ్ కౌచ్ అనేది పుట్టింది ఫస్ట్ ఇప్పుడనే కాదు. మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల ముప్పైలోనే కాస్టింగ్ కౌచ్ అనే పదం బయటకు వచ్చింది. అంటే ఆ టైంలో కూడా సినిమాలు ఉన్నప్పటికీ కూడా సినిమా ప్రపంచం జనాలకి అంత అవగాహన లేనప్పటికీ కూడా ఉన్న ఆ కొద్దిపాటి సర్కిల్లోనే ఈ కాస్టింగ్ కౌచ్ జరుగుతూ ఉండేది. ఫస్ట్ అప్పటి నుంచి మొదలైన ఆ పదం దాదాపు ఇండస్ట్రీకి లేకపోతే ప్రపంచానికి తెలియటం కోసం, ఇండస్ట్రీ నుంచి బయటికి రావడి ప్రపంచానికి తెలియడం కోసం డెబ్బై ఎనభై ఏళ్ళు పాటు పట్టింది. మొట్టమొదటిసారి ఎనభై ఏళ్ల తర్వాత రెండు వేల పదిహేడులో ఒక హాలీవుడ్ ప్రొడ్యూసరు ఐన్స్టైన్ అనే మీద ఈ ఆరోపణ రావటం, ఆయనకు అప్పుడు జైలు శిక్ష పడటం పెద్ద దుమారం రేపింది. ఆ తర్వాత మన దేశంలో ముఖ్యంగా కంగనా రనౌత్ లాంటి బాలీవుడ్ యాక్ట్రెస్, రణబీర్ లాంటి పెద్ద పెద్ద బిగ్ స్టార్స్, లేకపోతే కనుక హృతిక్ రోషన్ కూడా ఆల్మోస్ట్ ఒకానొక సిచ్యువేషన్లో చాలా కొన్ని కొన్ని ఘోరాలు ఉన్నాయని ఇండైరెక్ట్గా మలయాళం, తమిళ్ యాక్టర్స్ చాలామంది కూడా బయటకు వచ్చి బహిరంగంగా చెప్పిన పరిస్థితి. కేరళలోనూ మలయాళంలోనూ ఒక ఇన్సిడెంటు, ఎవరైతే యాక్టర్స్ ఉన్నారో హీరోయిన్ మీదే కారులోని బహిరంగంగా కూడా ఈ రేప్ హెరాస్మెంట్ జరిగిన విషయం అప్పట్లో పెద్ద దుమారాన్ని రేపింది. కేరళలో హీరోయిన్లు బయటకు వచ్చి ఒక కమిటీ నిర్వహించారు. కానీ ఆ కమిటీ తర్వాత ఆ కమిటీలో ఉన్న వాళ్ళు కానివ్వండి, కమిటీకి ఫిర్యాదు ఇచ్చిన వాళ్ళు కానివ్వండి, ఎవ్వరు ఇండస్ట్రీలో ఇప్పుడు లేరు. అవును, కానీ మొత్తానికైతే మాత్రం ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ లేదు అనే విషయం మాత్రం పచ్చి అబద్ధం. చిరంజీవి గారు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు చాలా కాంట్రవర్సీగా మారాయి. చాలామంది ఆయనకి లేదు మీరు చెప్పింది తప్పు అని చెప్పకపోయినప్పటికీ కూడా కామెంట్స్ రూపంలోనో లేకపోతే వేరే రూపంలోనో కొంతమంది అయితే ఇండస్ట్రీకి స్వచ్ఛందంగా మాట్లాడేవాళ్ళు, అగెనిస్ట్గా ఉన్నవాళ్ళు, చిరంజీవి అభిమానులు కాని వాళ్ళు, లేకపోతే న్యూట్రల్గా ఉన్నవాళ్ళు మాత్రం బహిరంగంగా నోరిప్పుతున్న పరిస్థితి. ఫ్యాన్స్ కూడా చాలామంది కూడా ఆయన అలా మాట్లాడ ఉండాల్సింది కాదు, ఆయన అలా మాట్లాడి ఉండాల్సింది కాదు, కొంచెం పొరపాటు చేశారు, మాకే బాధ అనిపిస్తున్న సంగతి. స్వయంగా ఫ్యాన్సే కాదు తప్పు అని చెప్పినప్పుడు చిరంజీవి గారు ఒకసారి ఆలోచించాలి. మీరు రూట్ లెవెల్కి వెళ్ళి నిజంగా కనుక తెలుసుకుని మాట్లాడితే బాగుండేది. కానీ అదేదో పెద్ద గొప్ప అన్నట్టుగా గాను, అది కూడా స్టేజ్ మీద మీ పిల్లల్ని గొప్పతనంగా చూపిస్తూ కూడా మిగతా పిల్లల్ని అందరినీ తక్కువ చేసి వాళ్ళ కష్టాలు, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఒక్కసారి ఇండస్ట్రీ బయటికి వచ్చి మీ బంగ్లా నుంచి బయటికి వచ్చి కారు దిగి రోడ్డు మీద వాస్తవాన్ని చూడండి. ఎందుకంటే మీరు కూడా ఒకప్పుడు అదే స్థాయి నుంచి వచ్చారని కాబట్టే మీ మీద అంత గౌరవం కానివ్వండి, రెస్పెక్ట్ కానివ్వండి, ఎన్నో వేల మంది మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్ అయి వస్తున్నారు. ఇక మీద మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి రావాలా, లేకపోతే చివరికి మీరు కూడా ఇదే అనే పరిస్థితికి వాళ్ళు వెళ్ళాలా, లేకపోతే ఎస్ మేము ఎవరైతే గాడ్ ఫాదర్ అని అనుకున్నామో ఆయనే ఇలా మాట్లాడుతున్నారేంట్రా బాబు అని అనుకోవాలా? మీరే ఆలోచించండి. మొత్తానికైతే చిరంజీవి చేసినటువంటి ఈ వ్యాఖ్యలు అయితే మాత్రం కాంట్రవర్సీతో పాటు అందరినీ కూడా ఒక ఆలోచనలోకి పడేశాయి. ఇంత దారుణమా, చివరికి ఈయన కూడా ఇండస్ట్రీ గురించి ఉన్నది ఉన్నట్టు చెప్తారు, చాలా ఇండస్ట్రీ గురించి మంచి చేస్తారు, ఇండస్ట్రీలో ఇప్పుడు ఉన్నటువంటి యువత, వస్తున్న యువత, వచ్చిన యువతకు ఎవరైతే యాక్టర్స్ అవ్వాలి, పెద్ద పెద్ద గోల్స్ వచ్చారో వాళ్ళని ఎంకరేజ్ చేస్తారేమో, మంచి మాటలు చెప్తారేమో, లేకపోతే ఇలాంటి సంఘటనలు, ఇలాంటి చెత్త చెదారం, ఈ పిట్టరింగ్ కానివ్వండి, కాస్టింగ్ కానివ్వండి, సెక్సువల్ హరాసెస్మెంట్స్ మీద ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటారు, అండగా నిలబడతారు అనుకున్న వాళ్ళకి నిరాశే మిగిల్చారు. ఇండస్ట్రీని గుడ్గానే చూపించారు. ఇండస్ట్రీ మీద చేసే వాళ్ళనే ఇప్పుడు తప్పుడు చేసి చూపించారు. ఆయన చేసిన మిస్టేక్ ఇంకొకటి. సో ఈయన మాట్లాడిన సారీ ఆయన చేసిన మిస్టేక్ ఇంకా అతిపెద్దదనమాట. ఇండస్ట్రీ మీద ఎవరైతే కామెంట్ చేసినారో వాళ్ళే తప్పు, కానీ ఇండస్ట్రీ మాత్రం తప్పు కాదంట. మెగాస్టార్ మాట్లాడిన ఈ వ్యాఖ్యల మీద మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి.